సంఖ్యలో ఉంటారు. వాళ్ళు బెస్తవాన్లు కావచ్చు, మన ముదిరా సోదరులు కావచ్చు. చెరువు నాశనం పట్టినారు. రామ్నగర్లో మీకు తెలుసు, మీరు హైదరాబాద్ దగ్గర ఉంటారు కాబట్టి, రామ్నగర్లో రోజు 40 లారీల చేపలు వస్తాయి యాడికెళ్ళి, ఆంధ్రాకెళ్ళి. ఇది మన లేవా? శ్రీశైలంలో మన వాటా లేదా? సాగర్లో వాటా లేదా? మన ఎస్ఆర్ఎస్పి లేదా? మన ఎల్ఎండి లేదా? మన సింగూరు లేదా? కాకతీయ రెడ్డిరాజులు నిర్మించిన చెరువులు లేవా? మొత్తం బర్ఖాస్తు నాశనం పట్టినారు. చేపలు పట్టే ముదిరాజులే చేపలు కొనుక్కొని తినే పరిస్థితికి వచ్చింది. అది పోవాలని 1000 కోట్ల రూపాయలతోని మిషన్ కాకతీయ చేసుకుంటూ బ్రహ్మాండంగా దానిలో 100, 120, 150 కోట్ల విలువ చేసేటువంటి చేప పిల్లలు సీడ్ పోస్తూ ఉన్నాం. బ్రహ్మాండంగా ఈరోజు సంపాదించుకుంటూ ఉన్నారు. రేపు ఇంకా బాగా చేస్తాం. శ్రీశైలంలో, సాగర్లో మన వాటా తీసి మర బోట్ల మీద పోయి చేపలు పట్టుకునే పరిస్థితి కూడా తీసుకొస్తాం. చేపలు మనం దిగుమతి చేసుకోవడం కాదు, కలకత్తాకో జార్ఖండ్కో మనమే ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి తీసుకొని వస్తాం. గీ పని చేస్తూ ఉన్నాం. సంపద పెంచి పేదలకు పంచుతున్నాం, వృత్తి పని వాళ్ళకు పంచుతున్నాం. ఎట్లా పెంచుతారండి సంపద? వాటి మాటలు కొడితే వస్తాయా? కథలు చెప్తే వస్తుందా? ఇసుక ఉంటుంది కదా, వాగులలో నదులలో ఉండే ఇసుక, ఆ ఇసుక మీద ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. 10 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వంలో 10 ఏండ్లు తెలంగాణ 10 జిల్లాల మీద వచ్చిన ఆదాయం 9,56,00,000 10 ఏండ్లలో. ఇది రికార్డు, ఇది లెక్క. దీనిలో జూటా స్టోరీలు చెప్పడానికి అవకాశం ఉండదు. ఇంకా ఆడిట్ అయిన డబ్బు అది, అలా అబద్ధాలు చెప్పేదానికి రాదు. 10 సంవత్సరాలు 9.5 కోట్లు వస్తే షేర్ సుభాష్ రెడ్డి అని చెప్పి నా పొలిటికల్ సెక్రటరీ ఆయన ఉన్నాడు, ఆయన మైనింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నాడు. ఆయన నాయకత్వంలో 4 ఏండ్లలో, కేవలం 4 ఏండ్లలో ఇసుక మీద తెలంగాణ ప్రభుత్వం సంపాదించిన ఆదాయం 2057 కోట్లు. 10 ఏండ్లలో 10 కోట్లు రాకపోతే 4 ఏండ్లలో 2057 కోట్లు వచ్చింది. అంటే 5 ఏండ్లలో 10,000 కోట్లు వస్తుంది. స్మగ్లింగ్ ఆపి, అరాచకాలు ఆపి, ఇష్టారీతిని అమ్మడము 50% ఆపినాం మేము. నెక్స్ట్ మళ్ళీ చేయాలి. ఇంకా 50% దొంగతనం ఆపితేనే 2000 కోట్ల రూపాయల ఆదాయం. ఇది ఈ పద్ధతిలో పెంచుతున్నాం. అంటే 5 ఏండ్లలో ఒక టర్మ్లో 10,000 కోట్లు పెరుగుతుంది ఆదాయం. అట్లా పెంచిన దాన్ని పేదలకు పంచుతున్నాం. రైతు బంధు స్కీమ్ ఎక్కడ ఉందా ప్రపంచంలో? ఇవన్నీ కూడా చేసుకున్నాం. నేను మీ అందరికి మనవి చేస్తా ఉన్నా, 100% ఎలక్షన్లో బంపర్ మేయాడుతో గెలుస్తున్నాం మనం. ఇలా ఇబ్రాహీంపట్నంలో మీరు ఇంతమంది రావడమే కాదు, క్యామ మల్లేష్ లాంటి సీనియర్ లీడర్ కూడా ఆయన అనుచరులతో జాయిన్ అయిందంటే పేద మేయాడుతో ఇక్కడ మనం గెలుస్తామన్న డౌటే లేదు.
ఇద్దరే ఉన్నారు ముఖ్యంగా ఉన్నది, ఒక ఆయన మంచిరెడ్డి కిషన్ రెడ్డి, ఇంకో ఆయన షెడ్డరెడ్డి ఉన్నాడు. మరి మనకు మంచిరెడ్డి షెడ్డరెడ్డి ఆలోచన చేయాలి నిజంగా. ఇబ్రహీంపట్నం వాళ్ళు మంచిరెడ్డి అయితే మనకు రక్షణ ఉంటుంది. క్యామ మల్లేష్ నేను హామీ ఇస్తా ఉన్నా, మంచి క్రియాశీల నాయకుడు, మీరు ఎవరు నర్వస్ కావాల్సిన అవసరం లేదు. ఆయనకు కూడా తగిన స్థాయి ఇచ్చే బాధ్యత నాది, నిలబెట్టుకుందాం. ఒక బలహీన వర్గాల వ్యక్తి, యాక్టివ్ ఉన్నోడు, చదువుకున్నోడు, విద్యావంతుడు కాబట్టి మంచి ఉన్నతమైన స్థానానికి త్వరలోపల ఆయన కూడా తీసుకెళ్తా. మీ అందరికి నేను హామీ ఇస్తా ఉన్నా. మీ అందరితో నేను కోరేది ఒకటే, దయచేసి అందరు కలిసి ఒక లక్ష మేయర్తో గెలిచి రావాలి కిషన్ రెడ్డి గారు. ఇంకొక మాట మీకు చెప్పాలి. ఇప్పుడు ఈయన మన బూర నరసయ్య గౌడ్ను, కిషన్ రెడ్డిని, నన్ను మమ్మల్ని కొట్టడానికి కాంగ్రెస్ వాళ్ళు సరిపోతలేరట. ఆంధ్రాకు పోయి చంద్రబాబు నాయుడిని భుజాల మీద కూర్చోట్టుకొని తొలకత్తాను. ఇబ్రాహీంపట్నంలో మీరు ఒకటి చెప్పాలి నాకు, అయిపోయింది కదా ఇప్పుడు ఆయన వాళ్ళ రాష్ట్రం వాళ్ళకైంది, మనది మనకైంది, మంచో చెడును మన బాధ మనం పడుతున్నాం. ఆయనకు లేదా రాష్ట్రం? మళ్ళా మనకు ఆంధ్ర వలసాధిపత్యం, చంద్రబాబు నాయకత్వం తెలంగాణకు అవసరమా? వినబడతలేదు నాకు. అక్క మీరు చెప్పాలి, అవసరం లేదు. మరి ఎందుకు వస్తున్నట్టు ఎలా? ఆయన చేసేది ఏంది? 10, 11 సీట్లు పోటీ చేస్తాడు. ఎక్కడ డిపాజిట్ రాని అది వేరే సంగతి. దబ్బన పొరపాటున గెలిస్తే ఏం వద్దంటాడు చంద్రబాబు నాయుడు? పాలమూరు ఎత్తిపోతల పథకం కావద్దు, ఇబ్రాహీంపట్నం చెరువు నిండద్దు. ఆయన అవసరమా మనకు? ఏం ఛాలెంజ్ చేస్తుండు చంద్రబాబు నాయుడు? ఎలా మీ ఇంట్లోకి వచ్చి ఇబ్రాహీంపట్నం వచ్చి మిమ్మల్ని కొట్టిపోతా, మీ ఏళ్ళతోనే మీ కన్ను పొడిపిస్తా. పొడుచుకుందామా? మనమే అమాయకులమా, గొర్రెలమా, ఇంత నాదాన్నమా? దయచేసి అది రుజువు చేయాలి. ఆయనను కొట్టాలి, ఆయనను దొరకచ్చే కాంగ్రెస్ని కొట్టాలి. చేయితోని కొట్టద్దు, ఓటుతోని కొట్టాలి. ఆ చైతన్యం తెలంగాణ రావాలి. అనేక కష్టాలు పడి చివరికి సావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చిన బిడ్డగా మీ బిడ్డగా నేను చెప్తా ఉన్నా. మోసపోవద్దు, గోసపడతాం. మోసపోతే గోసపడతాం, ఆగం కావద్దు. స్థిరంగా మంచిగా ఆలోచించి మన భవిష్యత్తుకు, మన పిల్లల భవిష్యత్తుకు, మన తరానికి ఏది అవసరమో అది చేయాలి. అది అవసరం, లేకపోతే దొంగల కుట్రలకు బలైతం. నేను ఒక్కటే మాట మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నా, గ్యారంటీగా మనమే గెలుస్తాం. అంతగలితే వారం 10 రోజులు బాగోతాం. ఈరోజు సంక్షేమాన్ని మరింత పెంచుకుందాం.
కుసమ్మ. సంక్షేమాన్ని మరింత పెంచుదాం. 1000 రూపాయల పెన్షన్ను 2016 రూపాయలు ఇచ్చుకుందాం. వికలాంగులకు ఇచ్చేది 1500 నుంచి 3016 రూపాయలు ఇచ్చుకుందాం. నిరుద్యోగ యువకులకు లక్షలాది మందికి నెలకు 3016 రూపాయలు వాళ్ళకి భృతి కూడా ఇచ్చుకుందాం. రైతు బంధు కోసం పెట్టే పథకం ఏదైతుందో 8,000 నుంచి ఇంకో 2,000 పెంచి దాని ఎకరానికి 10,000 చేసుకుందాం. రైతు బీమా కూడా కొనసాగించుదాం, ఇంకా చేరే వాళ్ళని కూడా చేర్చుకుందాం. మీ అందరికి నేను హామీ ఇస్తా ఉన్నా, నేను ఎవరిని భయపడ మీకు తెలుసు, అవసరం కూడా లేదు నాకు. 100% ఒక 1.5-2 ఇయర్స్ లోపు పాలమూరు ఎత్తిపోతల పథకం డిండి కంప్లీట్ చేసి మీ ఇబ్రాహీం నగర్ లిఫ్ట్ కూడా కంప్లీట్ చేసి 365 రోజులు మీ చెరువు నిండే ఉంటట్టు చేసే బాధ్యత నాది. ఖచ్చితంగా నేను ఆ బాధ్యత తీసుకుంటా. కోటి ఎకరాలు పారాలి తెలంగాణలో, 600 మన హక్కు, మన వాటా అది. మనం ఎవరినయ్యని బతిమాలి అక్కర్లేదు. 100% కోటి ఎకరాలు పచ్చబడాలి. మీ ఇబ్రాహీంపట్నం ప్రాంతం మీరు అదృష్టవంతులు, సిటీ సంఖ్యలో ఉన్నారు. ఇవాళ మీ దగ్గరనే కొంగరకలాన్లో మీ జిల్లా కలెక్టరేట్ కడతా ఉన్నారు, పోలీస్ హెడ్ క్వార్టర్ కడతా ఉన్నారు. మీ భూముల ధరలు ఇంకా పెరుగుతాయి, ఎన్నో రెట్లు పెరుగుతాయి. ఫార్మా సిటీ మీ దగ్గరనే వస్తూ ఉంది. నేను మొన్ననే ఆ మినిస్టర్ రామారావుకి చెప్పినా, IT కూడా ఈ దిశగా రావాలి, ఇబ్రాహీంపట్నం దిక్కు రావాలి, IT పరిశ్రమలు కూడా ఇక్కడ ఒక హబ్ రావాలి, ఉప్పల్ దిక్కు ఒకటి పోవాలి, ఓన్లీ గచ్చిబౌలి కాకుండా 4 మూలలకు విస్తరించాలి. ఇంకా పెరుగుతూ ఉంది IT మన దగ్గర. ఆ విధంగా అనేక మీ యాలాల దగ్గర బ్రహ్మాండమైన ల్యాండ్స్ కూడా ఉన్నాయి, అనేకమైన క్లస్టర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా అన్ని రకాలుగా మీరు బాగుపడతారు. సిటీకి దగ్గర ఉంది కాబట్టి అడ్వాంటేజ్ ఉంది. ఇద్దరు నాయకులు ఇప్పుడు మంచిరెడ్డి గారు, క్యామ మల్లేష్ గారు ఏకమైనారు కాబట్టి, ఇద్దరు శక్తిమంతులే కాబట్టి వాళ్ళు నన్ను వదిలిపెట్టరు, గ్యారంటీ ఎంబడ పడతారు, మంచి పని చేసే మీకు చూపెడతారు. తప్పకుండా విజయం సాధించాలి, మంచిగా ముందుకోవాలి. కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు చాలా పెద్దగా, ఏం చేసినారో క్యామ మల్లేష్ గారు బయట పెట్టారు వాళ్ళ దొంగతనం. నేను చెప్పే అవసరం లేదు. ఇక నీతి నిజాయితీ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడితే దయ్యాలు వేదాలు వలిచ్చినట్టున్నది అవినీతి గురించి మాట్లాడితే. ఈ రకంగా తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడితే ఉంటుండే మర్యాద గ్యారంటీ ఉంటుండే, గౌరవిస్తారు ప్రజలు. సోనియా గాంధీని కూడా గౌరవించుదురు. ఎందుకు గౌరవించలే? ఇప్పుడు కాదు నేను చెప్పేది, 2014లోనే గౌరవించలే కదా. 2014లో ఎందుకు ఓడించారు కాంగ్రెస్ను?
వాళ్ళు నియ్యతగా చేయలే పని. 2004 తర్వాత 2005కో 6కో తెలంగాణ ఇచ్చుంటే ఇప్పుడు జావకపో, అంత రభస కాకపో, నేను ఆమరణ దీక్ష పట్టే పరిస్థితి రాపో. అప్పుడు అడిగితే బాగా రాజాగా ఉంటుండే. దాని తర్వాత వైఎస్ రాజశేఖర్ ట్రాప్ల పడి ఎగ్గొట్టే ప్రయత్నం చేసి మనం నిలబెట్టుకుంటే ఉద్యమం మొండిగా చివరిదాకా ఉంటే గత్యంతరం లేని పరిస్థితిలో ఇచ్చిండ్రు, ప్రేమతో ఇయ్యలే, అందుకే కొట్టిండ్రు. కాంగ్రెస్ నాయకులు నేను మాట్లాడుతూ ఉన్నా, తెలంగాణ ఎడల మీ కమిట్మెంట్ ఏంది? నా మీద ఉద్యమ నాయకులు ఉన్న నా మీద 3647 కేసులు పెట్టారు. నా మీద 3647. పుణ్యాత్ములు అప్పటి సమైక్య పాలకులు. మనోళ్ళు వాళ్ళకి డబ్బా కొట్టుకుని కూర్చున్నారు. అట్లా పెట్టద్దండి అన్యాయం అని చెప్పలే. ఉస్మానియాల ఉద్యమం చేసిన విద్యార్థుల మీద ఒక 4-5 వేల కేసులు పెట్టిండ్రు. నాయకుల మీద పెట్టిన టీఆర్ఎస్ ఒక్కొక్కరి మీద 200, 400, 500. నాకు తెలియలేదు ఇదంతా. మొన్న అసెంబ్లీ ఎన్నికలకు అఫిడవిట్ ఇవ్వాలి, ఏది నీ మీద ఏమైనా కేసులు ఉన్నాయని.